అందరికీ నమస్కారం. రేపే చివరి శ్రావణ శనివారం, పైగా శని త్రయోదశి. ఈ చెట్టును తాకితే చాలు ఒక గంటలో మీ దశ తిరిగిపోతుంది, ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి, పైగా చివరి శ్రావణ శనివారం. ఈరోజు పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో శని త్రయోదశి రావడం చాలా అరుదు. ఇలా శ్రావణ మాసంలో శని త్రయోదశి కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. శని త్రయోదశి రోజు ఈ చెట్టును తాకితే మీకున్న శని దోషాలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు, అష్టైశ్వర్యాలను ఇస్తాడు. మరి శని త్రయోదశి రోజు శనిదేవుడికి దీపం ఎలా వెలిగించాలి, ఏ నియమాలను పాటించాలి, శని భగవానుడికి ఎలా ఆరాధించాలి, ఏ దానాలు చేయాలి, తాకవలసిన ఆ చెట్టు ఏమిటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున శని త్రయోదశి అంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి, అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన రోజు శని త్రయోదశి. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకని త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడి ప్రభావం ఉన్నవారు ఆయనను భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే అలాంటి వారికి ఎటువంటి కీడు చేయకుండా కాపాడతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. ఇక శని భగవానుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజు ఈ చెట్టును తాకితే చాలు ఒక గంటలో మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెబుతున్నారు. ఆ చెట్టు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి ఆలయంలోని నవగ్రహాలకి ప్రదక్షిణ చేసిన తరువాత తైలంతో శనీశ్వరుని పాదాలను అభిషేకించాలి. ముందుగా పాదాలను మాత్రమే అభిషేకించాలి. మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు, మన స్నానం ఆచరించేటప్పుడు ముందు నీళ్లను పాదాల మీద పోసుకొని ఆ తర్వాత ఒంటి మీద పోసుకోవాలని చెబుతారు. కాబట్టి అభిషేకం చేసేటప్పుడు కూడా ముందు పాదాలను తడిపి ఆ తర్వాత పైనుంచి అభిషేకం చేయాలి. కేవలం నువ్వుల నూనెతో మాత్రమే అభిషేకించాలి. శ్రావణ మాసం శనివారం శని త్రయోదశి రావడం అనేది శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైన రోజు. తైలంతో అభిషేకం అంటే శనీశ్వరుడు ఎంతో ప్రీతి చెందుతారు. తైలం అంటే నువ్వుల నూనె. కేవలం నువ్వుల నూనెతో మాత్రమే శనీశ్వరుడికి వాడాలి.
తర్వాత శని భగవానుడికి నల్లటి వస్త్రాన్ని కప్పాలి. ఆ తర్వాత నైవేద్యంగా తమలపాకు మీద బెల్లం ముక్కను పెట్టి సమర్పించాలి. కుదిరితే స్వామివారి పాదాల వద్ద నల్ల నువ్వులను సమర్పించండి. తరువాత పూలతో అలంకరించాలి. శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైన పూలు ఏమి అంటే నీలిరంగు శంఖం పూలంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ పూలు అందుబాటులో ఉన్నవారు ఈ శని త్రయోదశి రోజు శని భగవానుడికి ఈ పూలను సమర్పించండి. తర్వాత ఒక్కొక్క పువ్వు స్వామివారి పాదాల వద్ద సమర్పిస్తూ శనీశ్వరుని స్తోత్రం చదువుకోవాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని చెప్పుకుంటూ తొమ్మిది మార్లు తొమ్మిది పువ్వులను పాదాల చెంత ఉంచండి. తరువాత దీపం పెట్టాలి. మొదట ఒక తమలపాకు పెట్టి దాని మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టిన మట్టి ప్రమిదను ఉంచాలి. అందులో కేవలం నువ్వుల నూనె మాత్రమే పోసి ఆ తర్వాత ఒక చిన్నని నల్లని వస్త్రాన్ని తీసుకొని అందులోకి మూడు లేదా ఆరు లేదా తొమ్మిది పోగుల దారాన్ని ఆ వస్త్రంలో పెట్టి ఆ తర్వాత ఒక తెల్లటి వత్తిని కూడా అందులో పెట్టాలి. కుదిరితే కొన్ని నల్ల నువ్వులను కూడా వేసి ఆ వస్త్రాన్ని సన్నగా వత్తిలాగా మడతపెట్టి ప్రమిదలో పెట్టాలి. నూనె అంతా బాగా పట్టేటట్టు ఒక నిమిషం అలా ఉంచండి. తరువాత దీపాన్ని వెలిగించి నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇవ్వాలి. ఈ శని త్రయోదశి రోజు చేయవలసిన దానములు ఏమిటంటే నల్ల నువ్వులు, నువ్వుల నూనె, అలాగే నల్లటి వస్త్రాలు, మినుములు, గొడుగు, ఇనుప వస్తువులను దానం చేయాలి. ఈ పవిత్రమైన శ్రావణ శని త్రయోదశి నాడు రావి చెట్టు మొదట్లో దీపాన్ని పెడితే చాలా మంచిది. శనివారం నాడు రావి చెట్టులో శని ప్రభావం ఎక్కువ ఉంటుంది అంటారు. కాబట్టి శని త్రయోదశి నాడు రావి చెట్టు మొదట్లో ఒక దీపాన్ని వెలిగించండి. రావి చెట్టుకు శనీశ్వరునికి సంబంధం ఏమిటంటే ఒకనాడు పార్వతీదేవి దేవతలకు శాపం ఇచ్చారు. ఏమని అంటే దేవతలందరూ కూడా వృక్షాలుగా మారిపోమ్మని. ఆ క్రమంలో బ్రహ్మదేవుడు పలాస వృక్షంగాను, విష్ణువు అశ్వత్థంగాను, శివుడు వటంగాను మారిపోయారు. వీటిలో రావి చెట్టు శని దృష్టి సంబంధితమైన కారణంగాను శనివారం నాడు మాత్రమే పూజనీయమైనది. తక్కిన రోజుల్లో రావి చెట్టును తాకరాదు. ఈ విషయాలన్నీ కార్తీక పురాణంలో చెప్పబడ్డాయి. మన జీవితం మొత్తం గ్రహాల చుట్టూ తిరుగుతుంది అంటారు కదా. ఆ గ్రహాల అనుగ్రహం కలగాలంటే కనీసం ఇలా శని త్రయోదశి నాడైనా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనీశ్వరునికి తైలాభిషేకం చేయించి దీపం వెలిగించాలి. ఇక ఇంతటి పవిత్రమైన శని త్రయోదశి రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం కలుగుతుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. ఈరోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఈరోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా చెట్టుకు నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికలను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు క్రింద కూర్చోండి. అంటే ఒక ఐదు నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు క్రింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుతమైన శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందుకే దేవాలయాలలో రావి చెట్టును పెడుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. రావి చెట్లను పూజించడం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యం అని భవిష్యత్ పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. రావి చెట్టు వేర్లలో మహాశివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువులు కొలువై ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపం రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపు ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించి అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. దారిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టు పైనే ఉంచుతారని పురాణ గాథలు చెబుతున్నాయి. ఒకసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడడం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే సుఖాన్ని కూడా ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారు అనుభవిస్తే కానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. మీకున్న శని బాధలు తీరిపోవాలంటే శని త్రయోదశి రోజు ఈ స్తోత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని దశ బాగా లేనివారు, అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవరణలో దీపం పెట్టడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, అలాగే నల్లటి గొడుగు, నల్లటి వస్త్రాలు, నల్ల నువ్వులు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము, నువ్వుల నూనె దానం చేయడం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషములు, దారిద్ర్యము తొలగుతాయి. అలాగే వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయము, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా తొలగుతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజు ఒక గిన్నెలో ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెలోని నూనెను శనిదేవునికి ఆలయంలో సమర్పించండి. శనిదేవునికి నల్ల నువ్వుల నూనెతో పాటు ఆవాల నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున శని దోషాలతో బాధపడేవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాలను చేసుకుని శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.